ప్రజా వ్యతిరేక ప్రభుత్వంపై ప్రజా సమస్యల పరిష్కారానికి ధరణి పోర్టల్ను ఎత్తివేయాలని రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో కాంగ్రెస్ నాయకులు రైతు ధర్నా నిర్వహించారు. రైతులకు రుణమాఫీ, ధరణి సమస్యలు, పోడు భూముల సమస్య, అసైన్డ్ భూములు అర్హులకు పట్టాల పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ధర్నాలో ఏఐసీసీ సభ్యులు పాల్వాయి స్రవంతి, రాష్ట్ర నాయకులు కృష్ణారెడ్డి వీరితో పాటు పలు మండలాల కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. రైతుల సమస్యలు వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని చల్లమల్ల కృష్ణారెడ్డి డిమాండ్ చేశారు.
జరగను, నువ్వు జరగనా?
కాంగ్రెస్ పార్టీ
జరగను, జరగనా?
కాంగ్రెస్ పార్టీ.
ఆయన శ్రీనివాస్ ఎట్లా?
శాపంగా మారినటువంటి ధరణి గురించి మన చౌటుప్పల్ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ధరణి పోర్టల్ని ఎత్తివేయాలని చెప్పి, మరియు అదేవిధంగా రైతు రుణమాఫీ చేయాలని చెప్పి, రైతు బీమా ఇవ్వాలని చెప్పి, దాంతోపాటు dharani portal ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి దాన్ని మొత్తం ఎత్తేయాలని చెప్పి ప్రతి ఒక్క విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా వినతి పత్రం ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. ఈ రైతులపై ఏదైతే పోడు భూముల సమస్య ఉందో, అదేవిధంగా అసైన్మెంట్ భూములు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పాస్బుక్లు రాకుండా వాళ్ళ చిన్న చిన్న సన్నకారు రైతులు ఉన్నటువంటి వాళ్ళు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులు చాలా బాధలు పడుతున్నారు కాబట్టి ఆ బాధలను ఇమ్మీడియట్ శాపంగా మారినటువంటి ధరణి గురించి మన చౌటుప్పల్ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ధరణి పోర్టల్ని ఎత్తివేయాలని చెప్పి, మరియు అదేవిధంగా.